Audio Jungle.
Welcome to Waves Media Telugu. శృంగవరపుకోట వైకల్యం వైఫల్యం కాదు, విభిన్న ప్రతిభావంతులకు ప్రోత్సహిద్దాం. జూనియర్ సివిల్ కోర్టు న్యాయమూర్తి బి కనకలక్ష్మి విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా స్థానిక మండల న్యాయ సేవా కమిటీ సమగ్ర సర్వశిక్ష అభియాన్ వారి ఆధ్వర్యంలో న్యాయ అవగాహన సదస్సు జరిగింది. భవిత సెంటర్లో జరిగిన ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా శృంగవరపుకోట జూనియర్ సివిల్ జడ్జి మరియు మండల న్యాయ సేవా కమిటీ చైర్మన్ బి కనకలక్ష్మి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ నేడు సమాజంలో విభిన్న ప్రతిభావంతులకు కూడా భారత రాజ్యాంగం ప్రకారం సమాన అవకాశాలు కల్పించబడుతున్నాయి. వైకల్యం ఉన్నప్పటికీ వారికున్న ప్రతిభా పాటవాలను బట్టి ప్రభుత్వాలు అనేక పథకాలను అందించడం జరుగుతుంది. వైకల్యం వైఫల్యం కాదు, విభిన్న ప్రతిభావంతులకు ప్రోత్సహిద్దాం, ఉన్నత శిఖరాలను అందుకునేందుకు సహకరిద్దాం అన్నారు. విభిన్న ప్రతిభ గల పిల్లల విషయంలో తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించి వారిలో ఉన్నటువంటి సామర్థ్యాలను గుర్తించడం ద్వారా వారికి నైపుణ్యాలు గలవారిగా తీర్చిదిద్దగలమన్నారు. ఇటువంటి పిల్లలకు వారి అర్హత ప్రకారం ఎటువంటి ధృవపత్రాలైనా అందజేయటంలో జాప్యం జరిగినట్లయితే మండల న్యాయ సేవా కమిటీని సంప్రదించడం ద్వారా తగు న్యాయమును ఉచితంగానే అందజేయడం జరుగుతుందన్నారు. ఈ సదస్సులో మండల విద్యాశాఖ అధికారి బి గణపతి లక్ష్మీ, న్యాయవాదులు ప్రకాష్ రావు, వారాది ఈశ్వరరావు, బొబ్బిలి రామకృష్ణ విభిన్న ప్రతిభావంతుల చట్టపరమైన హక్కుల రక్షణ, విద్యా వసతి, ఉపాధి అవకాశాల గురించి తల్లిదండ్రులను వివరించారు.
ట్రయల్ అది జరగడం జరుగుతుంది. కాబట్టి అటువంటి ఏదైనా సరే మీ పిల్లల్ని ఎవరైనా సరే టీచ్ చేస్తున్నారు లేదా మిమ్మల్ని పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు అని ఏమైనా ఉంటే దానికి కూడా మీరు రిపోర్ట్ ఇవ్వచ్చు, దాంతో ఇష్యూ ఏం లేదు. కాకపోతే మెయిన్ ఏంటంటే ఇక్కడ అంతా పేరెంట్స్ మీద, ఇంట్లో ఉన్న వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ పిల్లల భవిష్యత్తు ఎలా చెక్ చేయాలనేది పిల్లలకి చెప్తే అర్థమయ్యేది కాదు. మీరు పేరెంట్స్గా ఒక లైబిలిటీ అనేది మీరే తీసుకొని మీ పిల్లల్ని ఒక మంచి మార్గంలో మీరే పట్టుకొని వెళ్ళాలి. ఇప్పటి నుంచి మీరే సెటిల్ చేసుకొని వెళ్ళాలి. అలా చేయాలంటే మీ పిల్లల్ని కంపల్సరీగా స్కూల్కి పంపించాలి. వాళ్ళకి.
నమస్కారం తెలియజేస్తున్నాను. సమయం తక్కువ ఉంది కాబట్టి కొన్ని నిమిషాలు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇక్కడ చాలా మంది ఎంఆర్ఎల్ తెలిసింది కాబట్టి నేను పిల్లల్ని ఉద్దేశించి ఏం మాట్లాడినా సరే సద్వినియోగం కాకపోవచ్చు. ముఖ్యంగా పేరెంట్స్ని ఉద్దేశించి కొన్ని విషయాలు మాట్లాడతాను నేను. మనం చాలాసేపు మనం మాట్లాడుకున్నప్పుడు కొన్ని పదాలు వాడుతూ ఉన్నామండి, డిజేబుల్డ్ డిజేబుల్డ్ అని. దయచేసి అటువంటి వర్డ్స్ ఉపయోగించకండి. They are differently able. వాళ్ళందరూ కూడా సామర్థ్యం గలవారు. వారి యొక్క సామర్థ్యాన్ని మనం గుర్తించగలగాలి. ఒక బ్లైండ్ పర్సన్ కళ్ళు కనబడకపోవచ్చు, కానీ అతను బాగా పరిగెట్టవచ్చు, లేదంటే చేతులతో మంచి పని చేయవచ్చు, లేకపోతే ఒక కాలు బాగులేవు కానీ వాళ్ళు మంచి పెయింటింగ్ చేయగలరు వాళ్ళు. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా అంతర్గతంగా చాలా సామర్థ్యం ఉంటుంది. అసలు మన పిల్లవాడు, మన పాప.